ఖర్మ జిల్లా వేటపాల మండలం కొత్తపేటలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవరపల్లి రంగారావు స్వగృహంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు శరద్ అల్పహార విందులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంట అంజిబాబు దేవరపల్లి రంగారావు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు

हां हां बांबे पास बांबे हां बांबे पास बांबे तो पता है ऐसा नहीं है तो इसका मतलब वो बोलता है हां इधर लो देखो మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ అండ్ డిసిసి ప్రెసిడెంట్స్ అండ్ ఇన్ఛార్జెస్ నియమించటంలో భాగంగా మరియు పార్టీని బలోపేతం చేయడానికి ఏమేమి చేయాలని ప్రజాస్వామ్య బద్దంగా దేశవ్యాప్తంగా నాట్ ఓన్లీ స్టేట్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ యొక్క కొత్త ప్రణాళికను ప్రవేశపెట్టడం వలన ప్రతి నియోజకవర్గంలో తిరుగుతున్నారు రేపు చీరాల్లో చీరాల్లో కార్యక్రమం జరిగింది జేడీసారు కూడా పార్టిసిపేషన్ చేస్తారు అందరు దానిలో భాగంగా మాకు మా నాయకుడు రంగారావు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మీరు కలిసి టీ బ్రేక్ అంటే ఈరోజు ఇక్కడ రావటం అయింది పెద్దలు రెండో అమ్మ ఆల్ ఇండియా కాంగ్రెస్ కి ఓడిసే యాభై संगठन सुजन अभियान के माध्यम से ऑब्जर्वर करके आए हैं शरद आहिर महाराष्ट्र से हूं और यहाँ पे हम लोग कल चिराला में कांग्रेस पार्टी की रैली और सभी कांग्रेस के पदाधिकारियों से बात करेंगे मैं आपसे रिक्वेस्ट करूंगा आप लोग भी आइए और चिराला में कांग्रेस को मजबूत करना है

हम लोग कल चिराला में कांग्रेस पार्टी की रैली और सभी कांग्रेस के पदाधिकारियों से बात करेंगे मैं आपसे रिक्वेस्ट करूंगा आप लोग भी आइए और चिराला में कांग्रेस को मजबूत करना है और पूरे डिस्ट्रिक्ट में भी मजबूत करना है हम विधानसभा वाइज अभी सब दौरा कर रहे हैं और कल चिराला में हम लोग मिलेंगे धन्यवाद